Welcome to Bharat Banjara News. Basheerabad ప్రభుత్వ దవాఖానాలో 24 గంటల వైద్యం అందించడానికి ప్రజల కోసం నా వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలో బుధవారం ఎంపీపీ కరుణ ఆజీ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన చివరి మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Manohar Reddy, ZP chairperson Sunitha Mahender Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక జెడ్పీటీసీగా నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యే, ఎంపీటీసీ సభ్యులతో గుర్తు చేశారు. చివరి సమావేశం కాబట్టి ప్రజలకు మీ సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అని తెలియజేశారు. అదేవిధంగా బషీరాబాద్ మండలంలో ముఖ్యంగా విద్యపై ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా ఏ సమస్యలున్నా వెంటనే పరిష్కరించడానికి అధికారులు ముందుండాలని ఆయన సూచించారు. జెడ్పీటీసీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ బషీరాబాద్ మండలానికి జిల్లా చైర్పర్సన్గా ఎన్నో నిధులు తెచ్చి ఇవ్వడం జరిగిందని ఆమె గుర్తు చేశారు. అనంతరం ఎంపీపీ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
భరోసా కింద 13,261 మందికి రైతులకు 18 కోట్ల.
చాలా ఎక్కువ ఇక్కడే హైదరాబాద్లో చాలా తక్కువ. హైదరాబాద్లో లేదు. ఇక్కడ పోలింగ్ పేరు అక్కడ చాలా ఉంది, కానీ ఇక్కడ లేదు. మీరు హార్టికల్చర్ ఎంకరేజ్ చేయండి. తక్కువ తక్కువ వాటర్తో పండుతాయి కాబట్టి అవి ఎంకరేజ్ చేయండి.
మరి కూడా మరొకసారి కూడా వారు నెక్స్ట్ మన సభకు రావాల్సిందిగా భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారంతా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఖచ్చితంగా తీసుకుంటా. ప్రతి రైతాంగానికి, తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేయించే బాధ్యత తీసుకుంటున్నాం. అదే విధంగా మీకు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అందరూ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇదే కాకుండా ప్రతి సంక్షేమ పథకం కూడా ఈరోజు మీకు ఆ రోజు 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చినామో తప్పకుండా తూచా తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో అన్ని కూడా మీకు ఇస్తామని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే మాటల ప్రభుత్వం కాకుండా ఒక ఉండే ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో బషీరాబాద్ మండలాన్ని అన్ని విధాలా ఈరోజు అభివృద్ధి చేసే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు కూడా ఇబ్బందికరంగా ఉన్నది. ఖచ్చితంగా రోడ్ల వ్యవస్థనే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మనం నవందిగిలో ఈరోజు ఎత్తిపోతల పథకం కూడా చాలా మటుకు నవందిగా చెప్తా ఉన్నారు. ఆ నవందిగిలో ఉన్నటువంటి నీటి సమస్యనే కానివ్వండి, ఇంకా రోడ్ల సమస్యనే కానివ్వండి, కొన్ని గ్రామాల్లో ఇప్పుడే చెప్తున్నాం మా దగ్గర నీళ్లు లేవు, విధులు లేదని చెప్తా ఉన్నారు. ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ 5 సంవత్సరంలో వెనుకబడ్డ బషీరాబాద్ నియోజక మండలాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటానని చెప్పి కూడా చేతులు కాకుండా మాటలు కాకుండా పని ద్వారా చేతులు పని చేసి ఇంకొక వారం రోజులైతే ఇప్పుడున్నటువంటి 5 సంవత్సరాలు కష్టపడి ప్రజలచే ఎన్నుకోబడి నిత్యము ప్రజల సమస్యలపైన తపన చేసి ఎన్నో పరిష్కారాలు ఇదే జనరల్ బాడీ ఇదే హాల్లో ఎన్నో సమస్యలు పరిష్కరించుకొని ఈరోజు ప్రజల మన్నన పొందినటువంటి ఎంపీటీసీలకు కానీ ఇప్పుడే ఆ సమస్యల గురించి వివరంగా చెప్పినటువంటి మన సోదరి ఎంపీపీ గారికి ఎన్నో సమస్యలు ప్రజల సమస్యలు తెలిసి మళ్ళీ మీరందరూ కూడా ప్రజా సమస్యలపైన పోరాడి ఖచ్చితంగా మళ్ళీ మీరు ఈ సభలో ప్రవేశించాలని చెప్పి మీకు అందరూ కూడా భగవంతుని మీ తరఫున భగవంతుని కోరుకుంటూ, ముఖ్యంగా రోజు మేమందరం కూడా మీలాగానే నేను ఒక జెడ్పీటీసీగానే నా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి జెడ్పీటీసీ కానివ్వండి, అంచెలంచెలుగా ఒక డీసీసీబీ చైర్మన్గా మీ అందరి ఆశీర్వాదం వల్ల తాండూరు నుంచి ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినాము. మనం అదే పట్టుదలతోని ప్రజలే దేవుళ్ళు, ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడు ఉండి మనం పని చేస్తే ఖచ్చితంగా మన ఉదాహరణ మన జెడ్పీ చైర్పర్సన్ గారే. నేను అనుకుంటా మన తెలంగాణలో ఒక హ్యాట్రిక్గా రెగ్యులర్గా 3 సార్లు జెడ్పీ చైర్మన్ చేయడం, మనమందరం కూడా వాళ్ళని అందరినీ వాళ్ళని ఇన్స్పిరేషన్ అయితే ఉన్నాయో దానికి ధీటుగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో స్కూల్స్ అన్నింటినీ కూడా రెనోవేషన్ చేసి ఒక కార్పొరేట్కు ధీటుగా ఈరోజు స్కూల్స్ నడపడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా ఏ సమస్య తీసుకున్నా ఈరోజు మన ముందు చెప్పి ఉన్నాం మీకు 6 గ్యారంటీల ప్రకారం మనం ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో చెప్పినట్లే మీకు అందరు కూడా రేపు రుణమాఫీ ఇప్పుడే వెంకటరామరెడ్డి గారు చెప్పారు. దాదాపు బషీరాబాద్ మండలంలో 6 కోట్ల రూపాయలు ఈరోజు మనకు మాఫీ వస్తూ ఉంది. దాదాపు 900 మందికి ఈరోజు మనం చూసినాం గత ప్రభుత్వం 1 లక్ష రూపాయలు మాఫీ చేస్తామన్నారు. ఏ విధంగా చేసిండ్రో, ఒకరోజు 10,000, ఒకరోజు 10,000 ఒక బిచ్చం వేసినట్టు చేసిండ్రు, దానికి ఆ బిక్కులకు కనుక్కోలేకపోయింది. ఆ విధంగా కాకుండా మనం ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట ఇచ్చినామో ఖచ్చితంగా 2 లక్షల వరకు మనం మాఫీ చేస్తామని చెప్పింది చెప్పినట్లుగానే ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు రేపు ఆగస్టు 15 వరకు అందరికీ అకౌంట్లో వేసే జిమ్మేదారిగా ఖచ్చితంగా ఒక ప్రభుత్వ అధికారిగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ఆ రోజు ఎలక్షన్స్ ముందు కూడా మీకు చెప్పినాం. ప్రతి ఒక్క ప్రజలకు ఎప్పటికెళ్ళవేళ అందుబాటులో ఉండాలని చెప్పి మీకు అందరికీ కోరుకుంటూ, ముఖ్యంగా బషీరాబాద్లో నేను ఎలక్షన్స్లో తిరిగినప్పుడు కూడా గతంలో ఇక్కడ కాలేజ్ లేదు, మాకు ఇబ్బందికరంగా ఉంది. ఏదంటే ఆ రోజు చూసినాం చాలా మంది కాలేజ్ శాంక్షన్ అయింది, కానీ ఒక పేపర్ మాత్రమే శాంక్షన్ అయి ఉన్నది. జూనియర్ కాలేజీ అది ఆచరణలో లేదు. ఒక్క నిమిషం తల్లి, అది ఆచరణలో లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు కానివ్వండి, మా ఎంపీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, మా శేఖరప్ప కానివ్వండి, చాలాసార్లు మాకు ఇక్కడ కాలేజ్ తీసుకురండి అని చెప్పి ఎన్నోసార్లు ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ఈసారి అకాడమిక్ ఇయర్ వాళ్ళకి తెస్తామని చెప్పి మాట ఇచ్చినాం. వాళ్ళకి చెప్పిన ప్రకారమే ఫ్యాకల్టీని కూడా, గెస్ట్ ఫ్యాకల్టీని అందరినీ కూడా అపాయింట్మెంట్ చేసుకుంటూ ఈ అకాడమిక్ ఇయరే మీకు చెప్పినట్లు జూనియర్ కాలేజీ ఈసారి బషీరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎడ్యుకేషన్కి ఒక మంచి ప్రియారిటీ ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతోనే మనం గతంలో చూసినాం, స్టడీ మెటీరియల్ బుక్స్ ఇప్పించాలంటే ఏ జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఆ పోర్షన్ అయిపోయిన తర్వాత బుక్స్ ఇప్పించాలని బుక్స్ ఇప్పించింది.
ఆ బిట్స్ డ్రెస్సెస్ వాళ్ళకి ఇవ్వాలన్నా కానీ సంక్రాంతి పండుగ, దసరా పండుగ పోయే తర్వాత ఎప్పుడు ఇచ్చేవాళ్ళు. మనం
సీజనల్ డిసీజెస్ కూడా ఇక్కడ స్టార్ట్ అయ్యాయి సార్. ఇక్కడ జనరల్గా మనకు ఈ మంత్లో మాత్రమే 4 టైఫాయిడ్ కేసెస్ వచ్చాయి మేడం. అదే శానిటైజేషన్ గురించి కూడా నేను బషీరాబాద్ సెక్రటరీ సార్తో ఇంతకుముందే మాట్లాడాను. వాళ్ళు కూడా వచ్చి చేస్తామని చెప్పి కూడా చెప్పారు.
ఇంకా ఇక్కడ వచ్చి వైరల్ ఫీవర్లు వస్తున్నాయి బాగా, కొంచెం కేర్ఫుల్ ఉండమని చెప్పండి.
అవును చెప్పాము మేము, కౌన్సిలింగ్, మేము కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాం.
మీరు కూడా కౌన్సిలింగ్ ఇవ్వండి.
రోజు ఓపీ పేషెంట్స్ ఎంతమంది వస్తారు?
మనకు 120 దాకా ఉంటారు సార్. ట్యూస్డే అండ్ ఫ్రైడే వచ్చేసి 150 క్రాస్ అవుతారు పర్ డే సార్.
పర్ డేనా?
కాకపోతే అదే స్టాఫ్ కొద్దిగా ఒక్కరు కూడా లేదు సార్.
ఇప్పుడు కొత్త పోస్టింగ్స్ ఉన్నాయి కదా, దీన్ని రిక్రూట్ చేస్తారు కదా.
Medical officer sir, doctor Pavitra madam.
Good evening sir, Civil surgeon sir. Staff ప్రాబ్లమే ఉంది సార్.
అవునమ్మా, ఇప్పుడు కొత్త స్టాఫ్ నర్సెస్ సెలక్షన్స్ ఉన్నాయి కదా, దాంట్లో రిక్రూట్
అన్ని ఇంప్రూవ్మెంట్ అయినాయి సార్,
సార్,
చేయలేదు.
అయినాయి సార్, కానీ ఉన్నాయి.
మొన్న మన బషీరాబాద్లో 14 పోస్టులు ఉన్నాయి సార్. సో ఎవరు కూడా తీసుకోలేరు మన బషీరాబాద్. చాలా వరకు కొడంగల్ 14 ఫిల్ అయిపోయింది. మన బషీరాబాద్ 14 వేకెంటే ఉన్నాయి సార్. రెగ్యులర్ పోస్ట్ 14 మొన్న ఎవరు అంటే
14 వేకెంట్
మనకి స్టాఫ్ నర్స్ ఉంటే ఇంకా బాగా ఇంప్రూవ్ చేసి ఇంకా ఎక్కువ మనం డెలివరీస్ కూడా చేసుకోగలుగుతామండి.
సర్టిఫికేట్.
ఓపీ 120 నుంచి మోర్ దెన్ 200 అండి.
నేను ఖచ్చితంగా ఇచ్చేస్తాను.
అసలు ట్యూస్డేస్ మార్కెట్ రోజు, ఫ్రైడే రోజు అయితే మోర్ దెన్ 200 కంటిన్యూస్ ఆఫ్టర్నూన్స్ కూడా వితౌట్ బ్రేక్. అంటే ఇద్దరు డాక్టర్స్ ఉండి డాక్టర్స్ కూడా డెఫిషియెంట్ ఉందండి. ఒక డాక్టర్ ఏమో ఆయన అనాథరైజ్ యాబ్సెన్స్తో వెళ్ళిపోయారు. ఆ పోస్టు అసలు ఫిల్ చేయటం లేదు అసలు.
Vacancy 2 members అయింది సార్. పోలియో వచ్చేసి 62 members, pentavalent 67 members, DPT అని చెప్పేసి ఇంకోటి 16 మంత్స్కి ఇస్తాం సార్, అది వచ్చేసి 68 మెంబర్స్కి ఇచ్చారు సార్. బీటీ 57 మెంబర్స్కి ఇచ్చారు సార్. టీటీ 63 మెంబర్స్కి ఇచ్చారు సార్. టీటీ వచ్చేసి 76. అండ్ స్నేక్ బైట్ కోసం లాస్ట్ 1 మంత్ మాత్రమే వచ్చింది సార్, అది ఒక కేసు మాత్రమే ఇచ్చాము. అండ్ ఈ మంత్లో మాత్రం 3 కేసెస్ వచ్చారు సార్. 3 కేసెస్కి కూడా మనం వ్యాక్సిన్ ఇచ్చి ఇక్కడ ఇచ్చేసాము. అండ్ తర్వాత డాగ్ బైట్ అయితే 133 కేసెస్ వచ్చాయి సార్.
అంటే 60 ఏంటంటే పోలియో.
ఉన్నా కూడా సాల్వ్ చేయడానికి వీలు అవుతుంది. కావున ఇప్పుడు మీరందరూ కూడా ముందర కూడా ఇంకా ఏమైనా అవకాశాలు వస్తే కూడా సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని మీ అందరికీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మా బషాద్ పిఎస్సిలో అన్న కొంచెం 24 అవర్స్ సర్వీస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మా మండల్లో చాలా పాపులేషన్ ఉందన్న, అలాగే కర్ణాటక బార్డర్లో కూడా చాలామంది ఇక్కడ రావడం జరుగుతుంది. కావున అట్లీస్ట్ 24 అవర్స్ ప్రొవైడ్ చేస్తే ఇద్దరు డాక్టర్స్ ఉంటారు, అందరు స్టాఫ్ నర్స్ వాళ్ళందరూ ఉంటారు, కొంచెం పబ్లిక్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న. ఎందుకంటే మనకు సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ఈ జిల్లానే కావున మనకు మంచి అవకాశం మీ ద్వారా అట్లీస్ట్ మనకు ఈ ప్రపోజల్ సీఎం గారికి దృష్టికి తీసుకువెళ్ళాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ వన్స్ అగైన్ అందరికీ thank you చెప్తున్నాను. నాకు సహకరించిన అందరు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు. Thank you request చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో మనం ఎంత టైం తీసుకున్నా కూడా అది సరిపోదు. కావున ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మనం కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుంటే వాళ్ళ ఎగ్జామ్ టైం వరకు కొంచెం ప్రిపేర్ అవుతారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ 5 సంవత్సరంలో ఎంపీటీసీలు అందరూ కూడా మోస్ట్లీ మనకు వైస్ ఎంపీపీ గారు కూడా అందరూ ఒక అక్క చెల్లెల్లాగా అందరు కలిసికట్టుగా ఉన్నాము. మీరు అందరికీ కూడా ధన్యవాదం చెప్పుతున్నాను. మోస్ట్లీ మనకు ఆఫీసర్స్ కూడా మీకు నిజంగా చెప్తే ఈ 5 సంవత్సరంలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఫోన్ చేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మీరు అందరూ కూడా కృషి చేశారు. నిజంగా మీ అందరికీ కూడా ధన్యవాదం చెప్పుతున్నాను. ఒక మనం ఒక మండల్లో అంటే ఒక కుటుంబం లాగా ఉండాలి. అప్పుడే తెలుగు లాంగ్వేజ్ కూడా సరిగా రాక ఎట్లా మేనేజ్ చేస్తా అని ఆ ఆలోచనతో నేను కొంచెం వెనక జరిగిన, కానీ జెడ్పీ చైర్పర్సన్ మేడం ఆదర్శంగా తీసుకొని ఒక మహిళ ఏదైనా అనుకుంటే అది కంపల్సరీగా మంచిగా ముందుకు తీసుకుపోతుందని ఆ ఆలోచనతోనే నేను ఇక్కడ మళ్ళీ పాలిటిక్స్లో ఎంటర్ చేయడం జరిగింది. కావున నేను మేడంకి కూడా నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మేడం ఈ 3 టైమ్స్ జెడ్పీ చైర్పర్సన్గా ఉండి ఎంతో మంది ప్రజలకి కానీ లీడర్స్కి కానీ ఎంతో సాయం చేయడం జరిగింది. ఏ చిన్న విషయం ఉన్నా కూడా ఫోన్ చేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మన బ్యాక్వర్డ్ మండల్కి ఈ 10 సంవత్సరంలో కూడా ఎక్కువ నిధులు తీసుకువచ్చి జెడ్పీ నుంచి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఒకటే చెప్పడం జరుగుతుంది. 2014 నుంచి ఈ ఇయర్ వరకు టోటల్ 10 ఇయర్స్ నేను ఈ మండల్లో ఎంపీపీగా చేయడం జరిగింది. నేను ఈ 10 ఇయర్లో పార్టీ అతీతంగా ప్రతి ఒక్కరితోని కూడా కలిసికట్టుగా ఉండి మండల అభివృద్ధి చేయడానికి నా వంతు చాలా కృషి చేయడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడే మనం పార్టీ సపరేట్ ఉన్నదని అది గుర్తించుకోవాలి. కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత అందరూ ఒకరే ఒక యూనిట్గా మనం ముందుకు వెళ్తేనే మన గ్రామ మరియు మండల అభివృద్ధి జరుగుతుంది. కావున ఆ ఆలోచనలతోనే నేను ఈ 10 సంవత్సరం మీ అందరితోని కలిసికట్టుగా ఉండి ఆ అభివృద్ధి చేయడానికి కృషి చేయడం జరిగింది. నేను ఏ మీటింగ్స్ ఉన్నా కూడా కంపల్సరీగా అటెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు మనకు ఇంత నమ్మకంతో గెలిపించిన తర్వాత మనము వాళ్ళకి ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత. మనకు కొంచెం ఒక పార్టీలో ఉన్నా కూడా చాలా డిస్టర్బెన్స్ రావడంతో అంతా డెవలప్మెంట్ చేయలేకపోయినాం. కానీ జెడ్పీ నిధుల నుంచి కూడా ఎక్కువ నిధులు తీసుకువచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈసారి కూడా ఇప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ 6 నెలల్లో మనకు గౌరవనీయులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు కూడా మండలానికి ఎక్కువ నిధులు ఇవ్వడం జరిగింది. ఇలాగే సార్ మేము ఇంకా జూలై 4 వరకే మేము ఉంటాం. మళ్ళీ ఫర్దర్గా మేము ఉంటామో లేదో కానీ మా మండల్ బ్యాక్వర్డ్ మండల్ కావున మీరు ఎక్కువ నిధులు ఇచ్చి ఇంకా ఎక్కువ అభివృద్ధి పనులు చేపించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది మాకు అవకాశం వచ్చిందని మీరందరూ ఉన్నారని మీకు ఒక మా తరపు నుంచి రిక్వెస్ట్ అన్న. కావున మీరందరూ ఎంపీటీసీలు కూడా చాలా జనరల్ బాడీకి కూడా చాలా తక్కువ మంది రావడం జరిగింది. అట్లా కాకుండా మనకు ఒక ప్రజలు ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మనం దానికి ఫాలో కావాలి. కావున మనకు ఏ మీటింగ్స్ ఉన్నా కూడా గ్రామంలో కానీ మండలంలో కానీ కంపల్సరీగా పార్టిసిపేట్ చేయాలి. అప్పుడే మనకు ఒక విలువ ఉంటుంది. కావున మీరందరూ కూడా గ్రామంలో అందుబాటులో ఉండి ఫర్దర్గా కూడా ప్రజలకి ఎలాంటి సమస్యలు రాకుండా మీరు చూసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు జనరల్ బాడీ విషయానికి వస్తే ఇప్పుడు సీజనల్ డిసీజ్ రావడానికి చాలా వర్షాకాలం కావున మీరు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నా కూడా సాల్వ్ చేయడానికి వీలు అవుతుంది. కావున ఇప్పుడు మీరందరూ కూడా ముందర కూడా ఇంకా ఏమైనా అవకాశాలు వస్తే కూడా సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని మీ అందరికీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మా బషాద్ పిఎస్సిలో అన్న కొంచెం 24 అవర్స్ సర్వీస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మా మండల్లో చాలా పాపులేషన్ ఉందన్న, అలాగే కర్ణాటక బార్డర్లో కూడా చాలా మంది ఇక్కడ రావడం జరుగుతుంది. కావున అట్లీస్ట్ 24 అవర్స్ ప్రొవైడ్ చేస్తే ఇద్దరు డాక్టర్స్ ఉంటారు, అందరు స్టాఫ్ నర్స్ వాళ్ళందరూ ఉంటారు. కొంచెం పబ్లిక్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న. ఎందుకంటే మనకు సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ఈ జిల్లానే కావున మనకు మంచి అవకాశం మీ ద్వారా అట్లీస్ట్ మనకు ఈ ప్రపోజల్ సీఎం గారికి దృష్టికి తీసుకువెళ్ళాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ వన్స్ అగైన్ అందరికీ thank you చెప్తున్నాను. నాకు సహకరించిన అందరు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు. Thank you.
మీ సహకారం, గ్రామీణ ప్రాంతాల సహకారం చాలా ఉంది. ప్రెస్ వాళ్ళు కూడా చాలా సహకరించినారు. మీరు కూడా చాలా మంది ప్రెస్ వాళ్ళు నాకు ఇక్కడ ప్రాబ్లం ఉంది, అక్కడ ప్రాబ్లం ఉంది మేడం, ఇక్కడ రోడ్ వేయండి, ఇక్కడ బిల్డింగ్ వేయండి, స్కూల్ బిల్డింగ్లు ఉన్నాయి. కొత్త కొత్తలో చైర్మన్ అయినప్పుడు అయితే చాలా సహకరించారు 2006లో ప్రెస్ వాళ్ళు చాలా. కాబట్టి నాకు కూడా అడ్వైస్ ఇచ్చిండ్రు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని. కానీ మారుమూల ప్రాంతాల్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లా పెట్టాలి, దీనికి ఫండ్ పెట్టాలి అని చాలా సలహాలు ఇవ్వడం వల్ల నాకు కూడా అవేర్నెస్ వచ్చింది. కాబట్టి ఇట్లాంటి మంచిగా మంచితోని మనం అందరం అభివృద్ధి. వాటర్ ట్యాంక్స్ లేకుంటుండే, స్కూల్ బిల్డింగ్ లేకుండే, అంగన్వాడీ లేకుండే, డ్వాక్రా బిల్డింగ్స్ లేకుండే, కనీసం గ్రామాల్లో మట్టి రోడ్డు కూడా లేని పరిస్థితులు ఉండే, గడ్డలు గడ్డలు రాళ్ళు రాళ్ళు గుట్టలు గుట్టలు ఉన్న రోడ్లకి మేము రోడ్లు వేసి గ్రామాల్లో చాలా మౌలిక సదుపాయాలు కల్పించిన పరిస్థితులు ఉన్నాయి. చాలా మాట్లాడతారు, వాళ్ళు ఏం చేసిర్రు ఇన్ని రోజుల నుండి, వీళ్ళు ఏం చేసిర్రు అని. అది కాదు, ఇప్పుడు అన్ని మనము ఎన్నో ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ కానీ వేరే వేరే ఫండ్ కానీ ఎన్నో రకాల ఫండ్స్ వందల కోట్లు వస్తున్నాయి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అప్పుడు కేవలం జెడ్పీ నుంచి 2006 నుంచి 2014 కేవలం జెడ్పీ రోడ్లే అభివృద్ధి చేయడం జరిగింది. 2014లో చాలా వరకు ఎన్ఆర్ఈజిఎస్ అప్పుడు పిఆర్జిఎఫ్ అని అవన్నీ ఫండ్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఫండ్ అక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూడా చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఎన్నో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించినాము.
వాటర్ ప్రాబ్లమ్స్, నీళ్లు లేక, బోర్ లేక చాలా కిలోమీటర్ నుంచి తీసుకొచ్చుకున్న గ్రామాలు ఉండే. చాలా వరకు అంగన్వాడీ బిల్డింగ్ లేకుండే, డ్వాక్రా బిల్డింగ్ లేకుండే, వాటర్ ట్యాంక్స్ కూడా లేకుండే. అట్లాంటి గ్రామాలకి మౌలిక సదుపాయాలు కల్పించిన నిజంగా ఒక జెడ్పీ చైర్పర్సన్గా రంగారెడ్డి జిల్లా ఫండ్ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని, మారుమూల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. నిజంగా ఇట్లాంటి గ్రామాలను అభివృద్ధి చేస్తుంటే చాలా సంతోషం అనిపించింది నాకు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆప్యాయత ప్రేమలు ఉంటాయి. ఇక్కడ నిజంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే అన్ని విధాల పేద ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో రంగారెడ్డి జిల్లా ఫండ్ చాలా వరకు ఇక్కడ బషీరాబాద్ కానీ, తాండూరు కానీ, యాలాడ్ కానీ, అక్కడ బంట్వారం మండల్ కానీ, పెద్దములు కానీ ఈ గ్రామాలలో చాలా నిధులు కేటాయించడం జరిగింది. వందల కోట్ల నిధులు, వేల కోట్ల నిధులు అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ఈ ప్రాంతాలలో నిజంగా చాలా వరకు స్కూల్ బిల్డింగ్ అయితే కొన్ని చెట్ల కింద కూర్చున్న గ్రామాలు ఉండే. చెట్ల కింద కూర్చుంటే ఎట్లా కూర్చుంటారు, వర్షాకాలంలో కూడా వర్షం తడుచుకుంటూ కూడా కూర్చునే పరిస్థితులు ఉండే. అట్లాంటి గ్రామాల్లో నిజంగా మౌలిక సదుపాయాలు కల్పించిన జెడ్పీ ఫండ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం చాలా సంతోషకరం అనిపించింది. చాలా మంది మాట్లాడతారు, వాళ్ళు ఏం చేసిండ్రు, వీళ్ళు ఏం చేసిండ్రు అంటారు. అప్పుడు చేసిన పరిస్థితులు చూస్తే తీసుకొచ్చి అభివృద్ధి చేసుకుందాం. మొన్న కూడా నేను ముఖ్యమంత్రి గారిని వెళ్తే తప్పకుండా మీకు సహకారం అందిస్తా, మీరు తిరగండి, ఎక్కడన్నా తిరగండి, నీ ఇష్టం, ఎక్కడన్నా తిరిగి నేను నీకు అండగా ఉంటా, తప్పకుండా నీకు సహకరిస్తా అని మొన్న కూడా చెప్పడం జరిగింది. నేను మొన్న మల్కాజిగిరి అనుకోకుండా అనివార్య కారణాల వల్ల వాళ్ళు అధిష్టానం పంపిస్తే అక్కడ వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అక్కడ లీడర్ అన్నప్పుడు ఎక్కడ పంపిస్తే అక్కడ వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఎదురు తిరగలేను. కాబట్టి ఎక్కడైనా సరే నిలబడదాంలే పార్టీ కోసం అని నేను వెనుకడుగు వేయకుండా ముందడుగు వేసి అక్కడ నిల్చోబెట్టడం జరిగింది. కాబట్టి ఏదేమైనా కూడా అక్కడ పల్లెల్లో, అక్కడ పట్టణాల్లో అక్కడ చాలా వరకు మోడీ మోడీ అని వాళ్ళు కూడా నిజంగా ఆ భ్రమలో పడిపోయి నిజంగా చాలా వరకు అందరూ అక్కడ చాలా భక్తితో ఏదో రామ మందిర్ అది ఇది అని చెప్పి ఏదోటి వాళ్ళు అట్లా ముందుకెళ్ళి వాళ్ళు వేరే పార్టీని గెలిపించుకున్నారు. కాబట్టి ఏదేమైనా కూడా అభివృద్ధి మనిషి ఎవరు చేస్తారు అనేది గుర్తించుకోవాలి. కొంతమంది ఒక రకంగా చేస్తారు, కొంతమంది స్టేజ్ల మీద మాట్లాడతారు, కొంతమంది పని చేస్తారు కానీ స్టేజ్ల మీద మాట్లాడరు, కొంతమంది చాలా వరకు మాట్లాడతారు కానీ తర్వాత అపాయింట్మెంట్ ఇయ్యరు, మాట్లాడరు, వాళ్ళ సెల్ఫిష్ కోసం ఉంటారు. అట్లా కాదు, నేనైతే ప్రజలలోనే ఉంటా, ప్రజల కోసం పనిచేస్తా. ఎప్పుడు మీకోసమే, ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి ప్రజలకి ఇన్ని రోజులు అందుబాటులో ఉండి ఏదో ఉంటుండే మీరే ఆలోచించుకోవాలి. కాబట్టి ఇప్పుడు కూడా మేము మొన్న జెడ్పీ బషీరాబాద్కి దగ్గర దగ్గర 13 కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది.
శ్రీనివాస్ రెడ్డికి 4 కోట్లు ఇచ్చినాం. కానీ మిగతా మాత్రం చాలా వరకు వాళ్ళు వీళ్ళు సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ వాళ్ళు వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ దగ్గర దగ్గర 8 కోట్ల వరకు ఉన్నాయి. కాబట్టి ఇట్లా ప్రతిసారి ఎన్నో కోట్ల నిధులు తీసుకొచ్చి ఇక్కడ మారుమూల ప్రాంతానికి అభివృద్ధి చేయడం జరిగింది. మాటలు మాట్లాడితే ఎవరైనా సరే తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైనా సరే అభివృద్ధి నిరంతర ప్రక్రియ ఎవరైనా చేస్తారు, కానీ ఒక ప్రయారిటీ తీసుకొని మారుమూల ప్రాంతాలు అభివృద్ధి చేయాలని మనం ఒక నిశ్చయంతో, దృఢ నిశ్చయంతో ఉంటే తప్పకుండా అభివృద్ధి అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చు. పేద ప్రజలకు అండగా ఉండి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసే అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఏదేమైనా కూడా జరిగింది, అది కేవలం జడ్పీకే సాధ్యమవుతుంది. కాబట్టి ఇట్లాంటి అవకాశాలు ఈ మారుమూల ప్రాంతానికి సేవ చేసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ముఖ్యంగా కరోనా కూడా 10 సంవత్సరాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఒక మహిళ ఈ ప్రాంతానికి 10 సంవత్సరాలు చేయడం అంటే చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఆమె కూడా తిరుగుతుంది అన్ని గ్రామాలు కానీ అక్కడక్కడ తిరిగి ఇక్కడ ప్రాంత అభివృద్ధికి మాకు కూడా తగిన సూచనలు సలహాలు ఇచ్చిండ్రు. కాబట్టి అందరి సహకారంతో ముందుకెళ్దాం, అభివృద్ధి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందాం. నా సహకారం ఉంటుంది, ఎప్పుడైనా మీరు ఫోన్ చేయొచ్చు. ఏదేమైనా కూడా అందరం కలిసి అభివృద్ధి చేసుకొని ఈ బషీరాబాద్ మండలిని అన్ని విధాలా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.